గత 80 ఏళ్లుగా అమెరికా డాలర్ ప్రపంచ కరెన్సీగా ఆధిపత్యం చెలాయిస్తోంది. అయితే డాలర్ను ప్రపంచ కరెన్సీగా ఎవరు నిర్ణయించారు? అందుకు దారితీసిన పరిస్థితి ఏంటి? చాలా మందికి ఈ విషయం తెలీదు. రెండో ప్రపంచ యుద్ధం చివరిలో మిత్ర రాజ్యాలు ఒక సమస్యను గుర్తించాయి. యుద్ధంలో దెబ్బతిన్న తమ ఆర్థిక వ్యవస్థల పునర్నిర్మాణం మొదలైనప్పుడు అంతర్జాతీయ వాణిజ్యం ఏ కరెన్సీలో జరగాలి అనేది ఆ సమస్య. అప్పుడు 1944 జూలై నెలలో 44 దేశాల ప్రతినిధులు 22 రోజుల పాటు సమావేశమయ్యారు. అమెరికాలోని బ్రెటన్ వుడ్స్ అనే పట్టణంలో గల మౌంట్ వాషింగ్టన్ హోటల్లో ఆ సుదీర్ఘ భేటీ జరిగింది. యుద్ధానంతర వాణిజ్యం, ద్రవ్య విధానం భవిష్యత్తుపై వారి మధ్య వాడి వేడిగా చర్చ జరిగింది. ఆ భేటీలో పాల్గొన్న యూరప్ దేశాలు రెండో ప్రపంచ యుద్ధంలో ఆర్థికంగా తీవ్రంగా దెబ్బతిన్నాయి. అప్పుడు అమెరికా దగ్గర ప్రపంచంలోనే అత్యధిక స్థాయిలో బంగారం నిల్వలున్నాయి. మౌంట్ వాషింగ్టన్ హోటల్లో పగటిపూట, హోటల్లోని బార్లో రాత్రిపూట ఈ ప్రతినిధుల మధ్య తీవ్ర రాజకీయ ఘర్షణలు జరిగాయని ఎడ్ కాన్వే రచించిన the summit పుస్తకంలో రాశారు. ఇద్దరు వ్యక్తుల మధ్య చావో రేవో అన్నట్లుగా మేధో ద్వంద్వ యుద్ధం జరిగింది. ప్రపంచం మొత్తానికి బాంకర్ అనే ఉమ్మడి కరెన్సీని సృష్టించాలన్నది బ్రిటిష్ ఆర్థికవేత్త జాన్ మేనార్డ్ కీన్స్ ఆలోచన. అయితే కీన్స్ కు అమెరికా ఆర్థిక శాఖకు చెందిన హారీ డెక్స్టర్ వైట్ల మధ్య జరిగిన హోరాహోరీ చర్చలో హారీ గెలిచారు. సదస్సు ముగిసేసరికి అంతర్జాతీయ లావాదేవీల కోసం అమెరికా డాలర్ను కరెన్సీగా నిర్ణయించారు. ఆ సమావేశంలోనే యుద్ధం ముగిసిన తరువాత ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్న దేశాలకు డాలర్ల రూపంలో రుణాలు ఇవ్వటానికి ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, ప్రపంచ బ్యాంక్ అనే రెండు సంస్థలను ఏర్పాటు చేశారు. దాదాపు 7 దశాబ్దాల కిందట అమెరికాలోని ఓ మారుమూల ప్రాంతపు పర్వతాల్లో జరిగిన ఆ చర్చల్లో రూపొందిన అంతర్జాతీయ ద్రవ్య విధానం నేటికి కొనసాగుతోంది. తర్వాత కాలంలో ప్రపంచ కరెన్సీగా డాలర్ అన్ని దేశాలకు ఆమోదయోగ్యంగా మారింది. ప్రపంచ వ్యాపారం ప్రధానంగా డాలర్లలోనే జరుగుతోంది. దీనికి ప్రధాన కారణం డాలర్ స్థిరమైన, నమ్మకమైన కరెన్సీ కావడం. దీంతో పాటు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో యుఎస్ డాలర్కు ఉన్న అగ్రస్థానం, ఆర్థిక వ్యవస్థలన్నీ దీనినే ఒక బెంచ్ మార్క్ కరెన్సీగా పరిగణించడం దీనికి ముఖ్య కారణాలు. ప్రపంచంలోని అనేక దేశాల కేంద్ర బ్యాంకులు తమ రిజర్వ్లలో భాగంగా డాలర్ను కలిగి ఉంటాయి. దీనివల్ల డాలర్కి డిమాండ్ పెరుగుతుంది, దాని స్థిరత్వం మరింత బలపడుతుంది.